ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు తెలిపారు. ఆదివారం స్థానిక అంబేద్కర్ భవనంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఉద్యోగ సమస్యలకు సంబంధించిన విషయాలను ఆయన మీడియాతో వివరించారు. ప్రతి నెలా ఉద్యోగులకి సుమారు ఆరు వేల ఐదు వందల కోట్ల వేతనాలు ఇవ్వాల్సి వస్తుందని, ఇంకా చాలా రకాల బెనిఫిట్లు రావాల్సి ఉందని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తమకు పూర్తిగా అవగాహన ఉన్నందువల్ల బకాయి పడిన మూడు డిఏలలో ఒకటి ప్రకటించి ఉద్యోగులలో ఆశలు చిగురింపజేయాలన్నారు. ఈ విషయంపై రెండు వేల ఇరవై మూడు జనవరి పంతొమ్మిదిన గవర్నర్ కలిసి ఉద్యోగుల వేతనాలకు చట్టబద్ధత చేయాలని కోరడంతో కొన్ని ఉద్యోగ సంఘాలు తమను పలు రకాలుగా ఇబ్బందులు గురి చేశాయన్నారు. గతేడాది నవంబర్లో బడ్జెట్ సమావేశాల్లో తాము చెప్పిన విధంగానే ఉద్యోగులకు ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు ఉన్నాయని సభ దృష్టికి ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. అలాగే పద్నాలుగవ వేతన సవరణ అధ్యయనం కమిషన్ను రిటైర్డ్ హైకోర్టు జడ్జి నేతృత్వంలో నియమించాలన్నారు. అలాగే ఎప్పటి నుంచో ఉన్న సర్వీస్ నిబంధనలను మార్పు చేసేలా చట్ట సవరణ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.